Welcome to my channel. Vasantha Panchami. Vasantha Panchami అనగానే మనకు గుర్తుకొచ్చేది మొట్టమొదటిగా సరస్వతీదేవి. పంచమి మాఘ మాఘమాసంలో మొదట వచ్చే పంచమి రోజు సరస్వతి మాత జన్మించిన రోజట. ఈ సందర్భంగా ఒక ప్రా ప్రా సరస్వతీదేవి ప్రార్థన చేసుకుందాం. యా కుందేందు తుషారహారధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండ పన్మండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవై సదా పూజితా సామం పాతు సరస్వతీ భగవతీ నిశేషజాడ్యాపహ. మాఘమాసంలో వచ్చే మొదటి పంచమి సరస్వతీదేవి జన్మదినం అని చెప్పుకున్నాం కదా. ఈ తల్లి తెలుపు రంగు వస్త్రాలతో వీణ వాయిస్తూ, తెలుపు రంగు వస్త్రాలను ధరించి వీణ వాయిస్తూ దర్శనమిస్తుంది. ఈ తల్లికి తెల్లని పువ్వులన్నా అంటే మల్లె, సన్నజాజులు, లిల్లీ పూలవంటితో పూజిస్తారు. మరియు పాయసము, పొంగలు, తెల్లని వెన్న, పేలాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తల్లికి అన్నీ తెలుపు అంటే చాలా ఇష్టం. మరి ఇంతకీ ఈమె ఎవరో తెలుసుకుందాం. హిందూ మతంలో ముఖ్యమైన దేవతామూర్తులలో సరస్వతీదేవి ఒకరు. ఈ తల్లి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈమె త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవుని భార్య. నవరాత్రి వసంత పంచమి ఉత్సవాలలో ఈ దేవి ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. పరాశక్తి తొలిగా ధరించిన ఐదు రూపాల్లో ఈమె ఐదవది. ఈ మాత చదువులకే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని భక్తుల యొక్క నమ్మకము. అంతేకాదు, చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈ వస ఈమె ఆలయములలో అక్షరాభ్యాసము చేయిస్తారు. దానివలన తమ పిల్లలకు అపార జ్ఞానం వస్తుందని వారి నమ్మకం. మరి ఈ తల్లి యొక్క ఆలయాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందామా? హైదరాబాదు నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో జ్ఞాన సరస్వతి దేవాలయము బాసర, ఆదిలాబాద్ జిల్లాలలో ఈ ఆలయం ఉంది. ఇంకా వర్గల్ సరస్వతి దేవాలయము హైదరాబాద్ నుండి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. సూర్యాపేట జిల్లా అట్లూరులో ఇంకొక ఆలయం ఉంది. కాశ్మీర్లో పురాతనమైన సరస్వతి మందిరం ఉంది. కర్ణాటకలోని శృంగేరిలో ఇంకో ఆలయం ఉంది. తమిళనాడులోని కూతనూరు వద్ద మరొక ఆలయం ఉంది. రాజస్థాన్లో ఫిలానీలో ఇంకో ఆలయం ఉంది. ఇంకా ఈ సరస్వతీదేవికి నామములు ఎన్నో ఎన్నెన్నో, అవి కూడా తెలుసుకుందాం. ఆశ్వి, విజేత, ఆయర, అక్షర, అనీష, అయన, బని, భారతి, బిల్వాని, బినా, బ్రాహ్మణి, చంద్రవదన, చంద్రిక, శార్వాణి, జ్ఞానేశ్వరి, హంసిక, హనిసిని, ఇరా, ఇర్షిత, గాన్వి, కదంబరి, కావ్య, మహాదేవిత, మాలిని, మంజుశ్రీ, మేధ, నిహారిక, నిరంజన, నైర, పద్మాక్షి, పావకి, ప్రజ్ఞ ప్రజ్ఞ ప్రశ్య ప్రాణిక్య రాహిణి రిచ సౌదామిని సౌమ్య సావిత్రి శ్రావణిక స్వరత్మిక త్రిగుణ వాచి వాగేశ్వరి వైష్ణవి వాణి విదుషి విద్య విమల మొదలగు నామములతో ఈ సరస్వతీ దేవి విరాలి విరాజిల్లుతుంది. మరి ఈ పంచమి సందర్భంగా మనము సరస్వతి దేవిని ఆరాధించుకుందాము. తెల్లని పుష్పాలతో పూజిద్దాము. తెల్లని పదార్థాలను నైవేద్యంగా చూపిద్దాము. ఏమంటారు మరి? నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.